అటు నువ్వే ఇటు నువ్వే అనే పాట గుర్తుంది కదా? సాయి పల్లవిని చూస్తుంటే ఇప్పుడు ఈ పాటే గుర్తొస్తుంది ఎవరికైనా. ఆ ఇండస్ట్రీ ఈ ఇండస్ట్రీ అన్న తేడా లేకుండా ఎక్కడ చూసినా ఈ భామే కనిపిస్తున్నారు. ముంబైలోనే ఉంటూ సౌత్ సినిమాల్ని కూడా సెట్ చేసుకుంటున్నారు సాయి పల్లవి. అసలు ఇన్ని ఇండస్ట్రీల్ని బ్యూటీ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారో చూసేద్దాం.
ఆ మధ్య ఏడాది పాటు సినిమాలే చేయలేదు సాయి పల్లవి. దాంతో ఎందుకీ గ్యాప్ అనుకున్నారు ఆమె అభిమానులు. ఇప్పుడేమో అస్సలు గ్యాప్ లేకుండా వరుస సినిమాలు చేస్తున్నారు. కేవలం తెలుగు మాత్రమే కాదు, హిందీ, తమిళ్లో కూడా సత్తా చూపిస్తున్నారు. అన్ని ఇండస్ట్రీస్లోనూ జెండా పాతేస్తున్నారు ఈ న్యాచురల్ బ్యూటీ. తెలుగులో ప్రస్తుతం నాగచైతన్య హీరోగా నటిస్తున్న తండేల్లో హీరోయిన్గా నటిస్తున్నారు. లవ్ స్టోరీ తరువాత చైతూతో ఈమె నటిస్తున్న రెండవ మూవీ ఇది. మరోవైపు తమిళ్లో శివకార్తికేయన్ హీరోగా, కమల్ హాసన్ నిర్మాతగా వస్తున్న అమరన్లో నటిస్తున్నారు. ఈ చిత్ర డబ్బింగ్ పనులు ముంబైలోనే పూర్తి చేస్తున్నారు సాయి పల్లవి. సాయి పల్లవి ఈ మధ్య ఎక్కువగా ముంబైలోనే ఉంటున్నారు. అక్కడ ఇప్పటికే ఆమిర్ ఖాన్ కొడుకుతో ఒక సినిమా చేస్తున్నారు సాయి పల్లవి. రణబీర్ కపూర్ రామాయణంలోనూ సీతమ్మ తల్లివారిగా నటిస్తున్నారు. ఈ చిత్ర షూట్ ముంబైలో జరుగుతోంది. దంగల్ ఫేమ్ నితీష్ తివారీ దీనికి దర్శకుడు. మొత్తానికి గ్లామర్ షోకి దూరంగా ఉంటూ గ్లామర్ ఇండస్ట్రీని దున్నేస్తున్నారు సాయి పల్లవి.